ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అటు నుంచి అసలు ముందు 29 గ్రామాలలో 34,000 ఎకరాలు ఇచ్చారు. ముందు అసలు వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి అలాట్ చేయాలిగా, మరి అది చేసింది లేదుగా, అది ఏమైనా చేశారా? సరే, ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ 1150 ప్యాకేజ్ అంటున్నారు. ఇది 1250, 1000 ఏమన్నాయి 250. నారాయణ స్కూలు ఆయన పెట్టినప్పుడు స్కూల్ ఎంత ఫీజు తీసుకుంటున్నాడు, ఇప్పుడు ఎంత ఫీజు? ఎకరం ఇచ్చిన రైతుకి 30,000, ఏమీ లేని మా ఖాళీగా ఉన్న అతనికి ఏమన్నా నెలకు 5,000, అంటే సంవత్సరానికి వచ్చి 60,000. అసలు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అసలుకి? ముందు దాన్ని డెవలప్ చేయాలి కదా. ముందు 29 గ్రామాలు ఇచ్చిన 33,000 ఎకరాలు ముందు దాన్ని డెవలప్ చేసి తర్వాత మన ఇక్కడికి వస్తే అప్పుడు ఆలోచించవచ్చు. ఏమీ లేకుండా ముందు మీరు పొలాలు ఇచ్చి మేము ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే వాళ్ళకి ముందు అంతకుముందు 5 సంవత్సరాలు గత ప్రభుత్వంలో రైతులు పడిన ఇబ్బందులు ఎవరు ఇంతవరకు చరిత్రలో ఇది గారు. అసలు మహిళలు ఒక్కొక్కరు మహిళలు గుండెల మీద ముందు పోలీసులు కనుక శబ్దం బోట్ల శబ్దం వినపడింది, వాళ్ళ ఆర్తనాదాలు కూడా వినపడలా, అంత ఇబ్బంది పడ్డారు. రేపు 2029కి రేపు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిందని చంద్రబాబు నాయుడు చెప్పగలుగుతాడా? చంద్రబాబు నాయుడు అంటున్నాడు. ఇప్పుడు ఇదే కేంద్ర ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో అఫిడవిట్ సుప్రీంకోర్టులో ఏమేసింది? ఎవరిష్టం వాళ్ళు ఎన్ని రాజధానులు పెట్టుకోవచ్చు అని చెప్పి అఫిడవిట్ వేసి మీరు డిబేట్లో ABNలో కానీ TV5లో కానీ మిగతా ఇట్లో మా న్యూస్లో కానీ వచ్చినాయిగా. మరి మొన్న మోదీ గారు వచ్చాడు. మోదీ గారు వచ్చినప్పుడు నువ్వు 600-700 కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మోదీని తీసుకొచ్చావు. తీసుకొచ్చినప్పుడు దాన్ని గజెట్ చేస్తున్నాం మేము, మా కూటమి మొత్తం మీద రాజధాని ఇక్కడే ఉంచుతాము అనే మాట మీరు ఎందుకు చెప్పలేకపోయారు? ఎందుకు జనాలను ఇట్లా మోసం చేస్తారు? ఇప్పుడు మూడు రాజధానులు జగన్ అనగా సరిగా శిబిరాలు తెరిపించారు. ఇప్పుడు 3 రాజధానులు నువ్వు చేస్తున్నావుగా, తుళ్ళూరు ఒకటి చేస్తున్నావు, తాడికొండ ఒకటి చేస్తున్నావు, పెదకూరపాడు ఒకటి, 3 రాజధానులు మీరు చేస్తున్నారుగా. మీరు రైతులు ఇబ్బంది పెట్టడానికి మీరు ఇదవుతారా? అసలు మీరు ఇచ్చేది ఏంది? లేకపోతే అవసరం వాళ్ళు ఏ సంవత్సరం వచ్చేప్పుడు వాడే కొనుక్కుంటాడు ఊళ్ళ మీద పడి 10 కోట్లకో 20 కోట్లు. నువ్వేం చెప్పావు? 2 పేపర్లు ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లు ఏం చెప్పావు? 8,000 ఎకరాలు ఉంది, 20 ఎకరం 20 కోట్లు, 20 కోట్లు పెట్టి ఈ మొత్తం అభివృద్ధి నెంబర్ 1గా చెందిందని మీరే అన్నారుగా. మరి ఇక్కడికి వచ్చి మీరు మా పొలాలు ఆడటం దేనికి? అసలు ముందు అక్కడ అభివృద్ధి చూపిండి. ఇప్పుడు రావటంతో పేపర్లు ఇదిగో 32 కంపెనీలు వస్తున్నాయి అన్నారు. అంత ముందు రోజు ఏమన్నా మళ్ళీ 36 కంపెనీలు వస్తాయని మీరే చెప్తున్నారు. ఇంతవరకు వచ్చి ఒక కంపెనీ కానీ శంకుస్థాపన చేసిన పాపం ఉందా? అసలు మేము మా భూములు మా తాతలు ముత్తాతలు నాటి భూములు ఇవి, మీరు మమ్మల్ని ఇచ్చేసేది ఏంది? లేకపోతే పక్కన పెట్టండి, అభివృద్ధి చేస్తే చేయండి, లేకపోతే లేదు. ముందు 29 50,000 ఎకరాలు ఇచ్చారు వాళ్ళు, ముందు వాళ్ళ వడ్డెక్కియండి. అసలు ముందు వాళ్ళు వడ్డెక్కేయాలి కదా, వాళ్ళు వడ్డెక్కియకుండా మీరు చేసే పనులు ఏంటి? ఇది బాబు గారు, ఇది మీకు కరెక్ట్ కాదు.
చంద్రబాబు గారు మెయిన్ ఇంకొకటి చెబుతున్నా, బీజేపీ జనసేన మీరు స్పందించాలి. మీరు కూడా రేపు మాకు సంబంధం లేదు, బాబు గారు అప్పుడెప్పుడు అన్నాడు, మొత్తం బాబు మీద ఎడితే మాత్రం కుదరదు. జనసేన పవన్ కళ్యాణ్కి బీజేపీ అధ్యక్షుడికి ముందు ఒకటే మాట చెప్తున్నాం, రైతు వారి రేపు మళ్ళీ మీరు 2028కి 29కి ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు చంద్రబాబు గారు చెప్తే మా మాట వినలేదు అనే మాట రేపు జనాలు మీరు మాటలు చెప్తే జనం నమ్మరు. మీరు ఇప్పుడే స్పందించండి. బీజేపీ జనసేన మీరు పొలాలు ఇస్తున్నా ఇవ్వండి అనే మాట మీరు బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు అమిత్ షాను మోదీ చేత చెప్పి లేకపోతున్నారు? చెప్పిండి వాళ్ళ చేత మీరు చెప్పించి మరి గెజెట్ ఇక్కడే పెడుతున్నావా, మేము ఇచ్చేస్తున్నాను, మీరు ఎందుకు చెప్పి లేకపోతున్నారు? చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా మీకు? జనసేనకి బీజేపీకి టీడీపీకి ఎంత ఇది ఉందో మీకు కూడా రాష్ట్రంలో అంత ఇది ఉంది. తేడా వచ్చిందంటే రేపు కూడా మీరు అందరిలో అబ్బాస్ పాలవుతారు, మీరు గుర్తుపెట్టుకోండి.
భూములు ఇచ్చిన వాళ్ళకి ఉచిత విద్య వైద్యం ఇస్తామని చెప్తున్నారు. 29 గ్రామాల వాళ్ళకి ఇచ్చామని చెప్తున్నారు.
ఎక్కడ ఇచ్చింది? ఇప్పుడు ఎస్ఆర్ఎం ఫీజు ఎంత కనుక్కో, ఇప్పుడు కేఎల్ఈ ఎంత ఉందో కనుక్కో, విట్టు కాలేజీ ఎంత తీసుకున్నారు ఒకసారి మీరు. నేను అనటం కాదండి, కనుక్కోండి. మీరు ఉచిత విధి అసలు ఒక మాట ఇది లేదు, ఏమి లేదు. ఇంతవరకు వాళ్ళకి మొన్న అన్నారుగా, ఇంతవరకు 2 సంవత్సరాల నుంచి కౌలే లేదా బాబు గారు, మా కౌలేమని చెప్పాలి అంటున్నారుగా. మరి ఆ కౌలేది అసలు ఆ కౌలేదండి. మీరు మాకు ప్యాకేజీ మీరు అంటే మీరు డిసైడ్ చేస్తారా? ఏమా నువ్వు రైతుకు నువ్వు 1250 నువ్వు ఇస్తావా? నారాయణ స్కూల్ పెట్టినప్పుడు ఎంత ఇచ్చాడు? నారాయణ స్కూల్ పెట్టిన ఫీజు ఎంత ఉంది? ఇప్పుడు ఫీజు ఎంత ఉంది? ఈ 40 సంవత్సరాల క్రితం మినువు పంట పత్తి పంట 6,000 అదే రేటు ఉంది. ఇప్పుడు వచ్చిన అదే కింటా 6,000, మినువులు కింటా 6,000, పత్తి 6,000. ఇంకంటే ఇంక రైతు ఇంక కుంగిపోవటమేనా? రైతులు నాశనం చేయడానికే మీరు పుట్టారా? నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరూ రైతు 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 నాశనం చేయడానికి మీరు పుట్టింది. వాళ్ళు ఇచ్చారు, ముందు వాళ్ళకి న్యాయం చేకూర్చండి, ఆ తర్వాత ఇటు రండి. ప్రతి ఒక్క విషయం మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలి. ప్రతిదానికి మేము 2029లో వస్తాం, మీరు రారు, వస్తా నువ్వు చెప్తావు ఏంది? మన జగన్ కూడా నేనే 50 సంవత్సరాలు ఎరగేస్తాను పడదేస్తాను అన్నాడు. జగన్ పరిస్థితి ఏంది? ఇప్పుడే మొత్తం నీకు నువ్వు ఒకసారి నీకు ఆల్రెడీ ఇంటెలిజెంట్ రిపోర్ట్ వెళ్ళిపోయింది. 100కి 90% ఇప్పుడు బోర్ల పడేది మీరే. మీరు రైతులను ఇబ్బంది పెట్టేది ఏందా బాబు? వాళ్ళకి ఎవరు బాబు అంటే అది కరెక్ట్ పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. ఒకసారి మీరు ఆలోచించుకోండి. రైతులు భూములు ఆడటానికి వద్దు, ముందు అది డెవలప్ చేయండి, ముందు అది డెవలప్ చేసి ఆ తర్వాత ఇక్కడికి రండి.